ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. రాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కామేశ్వరో వై అత్యధిశతాంగులం
డిపిఓ.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనాథ సంసృష్టం నిర్మవయం సమాకృతమస్మభ్యం సులగ్నే సావధాన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నేను ఆ, బాధ్యత తీసుకోవడం జరిగింది. సో మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, మన డీజీపీ సార్కి ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో కర్నూలు జిల్లా ఎస్పీగా రావడము చాలా సంతోషకరంగా ఉంది. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా ఆ, District law and order మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన ఆ, కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతో పాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో ఆ, అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆ, ఆ, చేయ ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా కొన- ఆ, మరీ ఆ, ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్, ప్రతి ఆ, ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడ ఉన్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without uh, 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 covering by any C C T V uh, footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ uh, uh, నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including our media friends. Thank you so much.